Hi, welcome to our channel. So ఈ రోజు ఈ వీడియోలో bbjodiలో ఒక షాకింగ్ ఎలిమినేషన్ అయితే జరిగిందంట. నాకు అస్సలు అది తెలిసినప్పటి నుంచి, అది చూసినప్పటి నుంచి నిజంగా అబ్బా అప్పుడే ఎలిమినేట్ అయిపోయినారా అన్నట్టుగా ఉందన్నమాట. నిజానికి స్టార్టింగ్లో bbjodi ఏదో అటట అట్లా అట్లా వచ్చింది, కానీ తర్వాత మనకి ఎప్పుడైతే రీతు పవన్ వచ్చారో అప్పటి నుంచి కొంచెం లేసింది. ఎందుకంటే వాళ్ళకి మంచి ఫ్యాన్ బేస్ ఉంది కదా, అందుకు వాళ్ళని చూడడానికి కోసమైనా bbjodi చూసేవాళ్ళు చాలామంది. నిజంగా చెప్పాలంటే ఈ సెల్ఫ్ ఎలి ఎలిమినేషన్స్ వల్ల చాలా మందికి చాలా నష్టమనే చెప్పాలి. మాటికి మాటికి సెల్ఫ్ ఎలిమినేషన్ ఇస్తూ ఉన్నారు. మాటికి మాటికి సెల్ఫ్ ఎలిమినేషన్ అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయము. ఈ రోజైతే మనకి శ్రీజాదమ్ము ఎలాగో ఎలిమినేట్ అవుతారు. నేను సండే రోజు ఈ వీడియో తీస్తున్నా, బట్ ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియట్లేదు. సో ఎంతోమంది వాళ్ళిద్దరిని చాలా ఇష్టపడ్డారు. వాళ్ళైతే నెక్స్ట్ వీక్ది నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయితే అవ్వబోతున్నారంట. ఎందుకు అవుతున్నారు ఏంటనేది మనకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే లేదు. బట్ కంపల్సరీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే వాళ్ళైతే ఎలిమినేట్ అవుతున్నారంట. మళ్ళీ అది సెల్ఫ్ ఎలిమినేషనా లేదా ఫేస్ ఆఫ్కి వెళ్ళి ఎలిమినేషన్ అయ్యారా అనేది అయితే తెలీదు. నాకు కూడా ఎక్కడో అయ్యో వాళ్ళు వచ్చింటే ఒక మంచి ఫీల్, డ్యాన్స్ ఫీల్ అవుతుండే, మంచిగా వేస్తుంటారు, మంచి పికప్ కూడా అయ్యారు కదా అనిపించింది నిజం చెప్పాలంటే. సో మరి ఎలిమినేట్ అయితే అయిపోయారంట. సో మనకి ఎలిమినేట్ అయింది మాత్రం రీతు పవన్ అనమాట. సో రివాన్ ఎలిమినేట్ అయిపోయారు bbjodi నుంచి. ఈ రోజు ఎలిమినేట్ అయినారంట. అది మనకి ఒక టూ వీక్స్ తర్వాత అయితే వస్తుంది. నిజంగా ఇది చాలా బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. మరి ఏ రకంగా ఎలిమినేట్ అయినారనేది మాత్రం నాకైతే తెలీదు. నీకు ఎలా తెలిసిందంతా ఫేకు అది ఇది అని చెప్పి అనకండి కామెంట్స్లో. నిజంగానే నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో రివాన్ ఫ్యాన్స్కి ఇది నిజంగానే బ్యాడ్గా బ్యాడ్ న్యూస్గా ఉంటుంది. నిజంగా నాకు కూడా ఒక రకంగా బ్యాడ్ న్యూస్గానే ఉంది. ఎందుకంటే మనం bbjodi నుంచి వాళ్ళిద్దరిని కంటిన్యూస్గా చూసుకుంటూ వస్తున్నాం. ఇక ఇక్కడ వచ్చారు, ఇక్కడ కూడా వాళ్ళిద్దరిని కంటిన్యూస్గా చూసుకుంటూ వస్తున్నాం కదా. బట్ ఒక్కసారిగా వాళ్ళు ఎలిమినేట్ అయినారు అని చెప్పి అనేసరికి కొంచెం బ్యాడ్గానే అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వీళ్ళు ఎలిమినేట్ అయిన తర్వాత నాకు తెలిసినంత వరకు టీఆర్పీ అయితే తగ్గుతుందనే చెప్పొచ్చు. వీళ్ళ కోసమైనా చాలామంది చూసే వాళ్ళు అయితే ఉన్నారు, బట్ ఇప్పుడైతే చూడరని అనుకుంటున్నాను నేను. Let's see ఎలా ఎలిమినేషన్ జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను తెలుసుకొని. ప్రస్తుతానికైతే ఎలిమినేషన్ అయిందని మాత్రమే తెలుసు. సో వీడియో చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేసి bbjodi latest ముందు ముందుగా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఇది కూడా మంచి అప్డేట్ అని అనుకుంటున్నాం, ముందుగానే అప్డేట్ ఇచ్చాను కాబట్టి. సో ఇక నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఎలిమినేషన్ ఎంతవరకు వెళ్ళింది అంటే ఆ గ్రూప్లో ఆర్జ చైతు అలాగే శ్రీజ అయితే లేరు. ఇక ఎలాగో నయని పావని కూడా లేరు కాబట్టి వీళ్ళు మూడు జోడీసే ఉండేది. ఎవరు? రీతు, అమర్దీప్, ఇక నెక్స్ట్ ఇంకొక జోడీ ఎవరబ్బా, శ్రీ సత్య. ఈ మూడు జోడీలలో నాకు తెలిసినంతకు వీళ్ళు ఒక్కరే మంచిగా వేయలేదేమో, అందుకే వీళ్ళకే తక్కువ మార్క్స్ పడ్డాయేమో అని చెప్పి నాకైతే అనిపించింది. ఎందుకంటే వాళ్ళిద్దరూ వీళ్ళకి తక్కువ ఇచ్చారేమో అని నాకైతే అనిపించింది కంపేర్ చేస్తే జోడీలో. సో వీళ్ళు ఇక ఎలిమినేషన్కి వెళ్ళారేమో సండే వాళ్ళతో, అలా టైఅప్ అయిపోయి అలా వీళ్ళు సరిగా వేయక ఎలిమినేషన్ అయ్యారో ఏమో నాకైతే తెలియట్లేదు. నేనైతే అది అనుకుంటున్నాను. చూడాలి ఎపిసోడ్ వచ్చేంత వరకు, లేదా నేను లేదంటే ఏదైనా అప్డేట్ తెలిస్తే ముందుగానే వీడియో అయితే చేసేస్తాను. సో అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు చేయాల్సిందంతా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.